హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో ఎప్పుడూ రొటీన్గా ఒకే బ్రేక్ఫాస్ట్ తిని తిని బోర్ అయిపోయిందా? చాలా సింపుల్గా అండ్ హెల్దీగా కేవలం ఈ ఆలుగడ్డలతో చాలా ఈజీ అయిన బ్రేక్ఫాస్ట్ తయారు చేసేయచ్చండి. జస్ట్ 5 మినిట్స్లో చాలా బాగా ఉంటుందండి అండ్ కొత్తగా ఉంటుంది. అసలు ఈ బ్రేక్ఫాస్ట్లో ఎటువంటి సాంబార్ అండ్ చట్నీ ఏమీ అవసరం లేదండి. చాలా సింపుల్గా ఈ ఒకటే మనం లాగించేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా ఇది లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్కి రెండింటికి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే చివరిలో ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈ కొత్తగా మరియు హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఇక్కడ నేను 3 ఆలుగడ్డలు తీసుకున్నానండి. దీన్ని బాగా వాష్ చేసి ఇలా కుక్కర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఇలా ఆలుగడ్డలను యాడ్ చేసుకున్నాను. తర్వాత దీన్ని జస్ట్ 1 విజిల్ పెట్టండి చాలు, అంతే. ఎక్కువగా స్మాష్ చేయకండి. ఇలా 1 విజిల్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను పొట్టుని బాగా ఇలా విడిపించుకొని ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక ప్లేట్ తీసుకొని దీన్ని మనం తురుముకోవాలండి. ఇలా ఉంటుంది కదా గ్రేటర్, ఇలా దీన్ని తీసుకొని మనం బాగా తురుముకోవాలండి. మీరు స్మాష్ కూడా చేయొచ్చు చేతిలోనే, అలా కాకుండా ఇలా కూడా చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అంతా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం తురుముకున్న, బాయిల్ చేసుకొని తురుముకున్న ఈ potato మిక్చర్ను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్ రవ్వ యాడ్ చేస్తున్నాను. చిన్న సైజ్ కప్ తీసుకొని ఇలా క్వాంటిటీ బట్టి నేను రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అదే కప్లో 2 కప్ గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. దీనికి మైదా కూడా యూస్ చేయవచ్చు, కానీ మైదా హెల్దీ కాదు కాబట్టి నేను గోధుమ పిండి మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇలా 1 స్పూన్ చిన్న స్పూన్లో ఇలా జీలకర్ర, 1 స్పూన్ వాము, తర్వాత 1 స్పూన్ ఇలా చిల్లీ ఫ్లేక్స్ అండి. దీన్ని నేను కొద్దిగా ఎండుమిర్చిని మిక్సీలో వేసి ఇలా నేను తయారు చేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా మనం వేసుకోవడం వల్ల చిల్లీ ఫ్లేక్స్ను. తర్వాత ఇందులో ఇలా బాగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అన్నీ సన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత ఇందులో 1 spoon ginger garlic paste add చేసుకోవాలి. తర్వాత ఇందులో 2 ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తరువాత టేస్ట్కు తగ్గట్టు కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను.
తరువాత ఇందులో 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఈ డిష్కు చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఇందులో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి చేతిలో ఫస్ట్. చూడండి, ఇలా ఫస్ట్ చేతిలో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఇంకొద్దిగా వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మనం ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి.
బ్యాటర్ అనేది
చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ వాటర్ అనేది ఇట్లా ఉండాలి. ఎక్కువగా యాడ్ చేయకండి, అలాగని తక్కువగా యాడ్ చేయకండి, ఇలా ఉండాలన్నమాట. బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా అంతా మనం బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అంతా తయారు చేసుకుని దీన్ని జస్ట్ 10 మినిట్స్ వరకు కొద్దిసేపు అలాగ నాననివ్వండి. ఎందుకంటే ఇందులో రవ్వ వేసాం కాబట్టి కొద్దిగా నానాలి, అప్పుడు చాలా బాగా వస్తాయి దోశలు అనేవి. ఇలా మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది 2 డేస్ వరకు వస్తుందండి. ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకుంటే చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అన్నమాట. పిల్లలకు అప్పటికప్పుడే చేసేయచ్చు మనం ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసేయండి. ఇప్పుడు పెనం మీద ఆయిల్ యాడ్ చేసుకొని మనం బాగా వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ మనం చూపించిన విధంగా ఇలా మనం యాడ్ చేసుకోవాలి బ్యాటర్ అనేది. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఎక్కువగా తిప్పకుండా అట్లే పైన పైన ఇలా తిప్పుకుంటూ మనం ఇలా బ్యాటర్ని పోసుకోవాలి.
దీని మీద ఇలా ఒక మూత పెట్టి కొద్దిసేపు ఇలాగే కుక్ చేసుకోవాలి.
కొద్దిసేపు ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా బ్రౌన్ కలర్లో వచ్చింది, చాలా బాగుంది కదా చూడ్డానికి. చాలా హెల్దీ అండ్ టేస్టీ అన్నమాట. ఎప్పుడూ రొటీన్గా ఒకే దోశలు మరియు ఇడ్లీలు అలా మనం తినకుండా ఇలా డిఫరెంట్గా ఆలుగడ్డలను యాడ్ చేసుకొని ఇలా మంచి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ తయారు చేసేయండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ అన్నమాట. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. దీనికి ఎటువంటి సాంబార్ అండ్ చట్నీ ఏమీ అవసరం లేదండి. ఇలాగే మనం లాగించేయచ్చు. ఇందులో అన్నీ వేసాం కాబట్టి చాలా మసాలా దోశలాగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అన్నమాట. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవచ్చు. ఇది కేవలం ఒక బ్రేక్ఫాస్టే కాదండి, లంచ్ మరియు డిన్నర్లో మూడింటికి చాలా ఈజీగా అండ్ హెల్దీగా ప్రిపేర్ చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మనకు వంట చేయడానికి టైం లేనప్పుడు మరియు రొటీన్గా తిని బోర్ అయినప్పుడు ఇలా డిఫరెంట్గా అండ్ హెల్దీగా బ్రేక్ఫాస్ట్ తయారు చేసేయచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మంచి breakfast recipe and lunch and dinner recipe అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలా చేయడం వల్ల అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.